దేవునికి మహిమ కలుగును గాక. ఈ దిన వాక్యము కీర్తనల గ్రంథము 71వ సంకీర్తనను మనం ధ్యానించుకుందాం. మరి యొక్క ప్రార్థనను దావీదు ఈ రీతిగా చేస్తున్నాడు మనం చూస్తూ ఉంటున్నాం. నిజంగా దావీదు దేవుని ఎంతగానో ప్రేమించినటువంటి వ్యక్తి అయింటూ ఉంటూ ఉన్నాడు కదా ప్రియమైన వర్లారా. మరి ప్రతి విషయము కొరకు తన బాల్య దినములు మొదలుకొని తన తల్లి తనను మరి గర్భములో మోసినది మొదలుకొని మరి ఏ రీతిగా దేవుని సముఖములో మరి దేవుని చేత అతడు దీవించబడుతూ ఉన్నాడు, దేవుని చేత ఆశీర్వదించబడుతూ ఉన్నాడు. ఆ అన్ని విషయాలను దేవుని సముఖములో ఒప్పుకుంటూ ఉంటూ ఉన్నాడు. అలాగే దుష్టుల నుండి దేవుడికి మరి ఆయన ఏ రీతిగా దేవుని సముఖములో నేను దాయబడాలను అని కూడా అడుగుతూ ఉంటూ ఉన్నాడు. 71వ సంకీర్తనను మనం చూసినట్లయితే, యెహోవా నేను నీ శరణు జొచ్చియున్నాను, నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము. అవును, మన దేవుని శరణు జొచ్చిన వారిని ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు. దావీదు జీవితంలో ఎక్కడ కూడా మరి తను సిగ్గుపరచబడలేదు. ఎందుకంటే నేను నీ శరణు జొచ్చియున్నాను అంటున్నాడు. అవును, దేవుని యొక్క సముఖంకి వచ్చినటువంటి వారిని, దేవుని ఆరాధించే వారిని, దేవుని స్తుతించే వారిని, అది కూడా సత్యమైన దేవుణ్ణి అనుసరించే వారిని ఆయన సిగ్గుపడనిచ్చే దేవుడు కానే కాదు కదండి. యెహోవా నేను నీ శరణు జొచ్చిన్నాను, నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము అనే సెలవిస్తూ ఉంటున్నాడు. అలాగే 2వ తిమోతిలో మనం గమనించినట్లయితే మొదటి అధ్యాయము 12వ వచనములో, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను, కానీ నేను నమ్మిన వానిని ఎరుగుదును కనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను. ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను. అంటే ఈ సువార్త విషయంలో నేను ప్రకటించువాడను గాను, అపోస్తుడను గాను, బోధకుడను గాను నియమింపబడి తిని అని చెప్తూ మరి ఏమంటున్నాడంటే, ఈ శ్రమలను అనుభవించుచున్నాను, కానీ నేను నమ్మిన వాణ్ణి ఎరుగుదును కనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను. నిజంగా మనల్ని మన దేవుడు సిగ్గుపరిచే దేవుడు కానే కాదు. మనము సిగ్గుపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయనకు మనము అప్పగించిన మన జీవితములను ఆయన మరి రాబోవు దినము వరకు, ఆయన రాకడ కొరకు మరి సిద్ధపడుతున్న మనలను ఆయన కాపాడగలిగిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అలాగే 2వ వచనాన్ని గమనిస్తే 71:2లో, నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము. నీ నీతిని బట్టి, దేవాతి దేవుని నీతి మరి అది ఎంత ఉన్నతమైనది. ఆయన నీతిమంతుడైన దేవుడు. మరి మనం ఈ లోకంలో చూస్తూ ఉంటున్నాము, మరి కంపేర్ చేసినప్పుడు నిజంగా అటు నీతి గల దేవుడు లేనే లేడు. కాబట్టి ఆయన నీతిని బట్టి మరి తనను తప్పించమని, విడిపించమని అడుగుతూ ఉంటూ ఉన్నాడు. నీ చెవి యొగ్గి నన్ను రక్షింపుము, నేను నిత్యము చొచ్చినట్లు నాకు ఆశ్రయ దుర్గముగా ఉండుము. నా శైలము, నా దుర్గము నీవే, నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు అంటూ ఉన్నాడు కదా. అన్నీ నిజంగా మరి నా దేవుడు నాకు ఆశ్రయమును దుర్గమునై ఉంటూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను మన దేవుని ఆశ్రయముగా దుర్గముగా ఎంచుకున్నట్లయితే నిశ్చయముగా నీవు నన్ను రక్షించదవు, నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు అన్న ధైర్యంతో మనం కూడా నింపబడతాం ప్రియమైన వాళ్ళారా. ఇంకా చూడండి, 4వ వచనం చూస్తే, నా దేవా భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, కీడు చేయు వారి పట్టులో నుండి, బలాత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము అని అడుగుతూ, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. చూడండి, మరి బాల్యము నుండి కూడా దేవుణ్ణి ఆశ్రయించాడు. గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపచేసిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేసేదను, చేయుదును అంటూ ఉన్నాడు. చూడండి, మరి నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే కదా. నిజంగా మనము దేవుని నమ్మిన బిడ్డలము అనేకులకు ఒక వింతగా కనబడతాం, ఏంటి వీళ్ళు అన్నట్టుగా ఉంటాం. కానీ మన ఆశ్రయం ఎవరైంటున్నారు? ఆయననే మనకు బలమైన ఆశ్రయము, ఆశ్రయ దుర్గమై ఉంటూ ఉన్నాడు. నిజమే, మన బలహీనతలకు సరిపోయినటువంటి దేవుడు, మనల్ని బలముతో శక్తితో నింపే దేవుడు యేసుక్రీస్తు ప్రభువు అయి ఉంటున్నాడు. ఆయన నిత్యము మరి మనలను కాచి కాపాడే దేవుడు ఉంటున్నాడు. నిత్యము స్తుతిగానము మనము చేయనట్లు నిత్యాశ్రయపురముగా ఆయన మనకుంటూ ఉన్నాడు. అందుకని నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. చూసారా, మరి దేవాతి దేవుణ్ణి కీర్తించాలని మరి దేవుని యొక్క ప్రభావ వర్ణనతో తను దినమంతా కూడా తన నోరుని నింపుకొని ఉంటున్నాడు. ఈరోజు మన సత్యమైన దేవుణ్ణి మనం ఆ రీతిగా ఆరాధిస్తూ ఉంటూ ఉన్నాము. మరి ఆ గొప్ప దేవుని గురించి మనము గొప్ప స్తుతిగానములు చేస్తూ ఆయనను ఆరాధించి స్తుతించి ఘనపరిచి మహిమపరచు వారిగా ఉండాలి. ఎందుకంటే ఆయన మనల్ని విడనాడే దేవుడు కాదు. వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము అంటున్నాడు. నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము. నిజంగా మనం కూడా దేవాతి దేవుని సముఖంలో మనం ఈ రీతిగా మొరపెట్టుకోవాలి. దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిన మనకు ప్రమాదము కాబట్టి వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకుము అని ఆయన సముఖంలో మనము ధ్యానించువారిగా ప్రార్థన చేయువారిగా ఉండాలి.
ఇంకా చూసినట్లయితే, నా శత్రువులు నన్ను గూర్చి మాటలాడుకొనుచున్నారు, నా ప్రాణము కొరకు పొంచి ఉన్నవారు కూడి ఆలోచన చేయుచున్నారు. నిజంగా మన శత్రువులను గురించి మన ఎల్లవేళలా మనము ప్రార్థన చేయాలి. శత్రువులు వారు సాతాను చేత మరి ప్రేరేపించబడిన వారు కాబట్టి మనలో ఉన్న మంచితనాన్ని వారు గుర్తెరగరు. కాబట్టి మనం ఎల్లవేళ మన శత్రువుల కొరకు ప్రార్థన చేయాలి. మరి వారు మన ప్రాణము కొరకు పొంచి ఉన్నవారు కాబట్టి మరి దేవాతి దేవుని సముఖంలో మన శత్రువులను అప్పగించువారిగా ఉండాలి. 11వ వచనం చూస్తే, దేవుడు వానిని విడిచెను, తప్పించు వారెవరునూ లేరు, వానిని తరిమి పట్టుకొనుడి అని వారు అనుకొనుచున్నారు కదా. దేవుడు వానిని విడిచెను, తప్పించు వారెవరూ లేరనుకొని వారైతే భ్రమపడిపోతున్నారు. కానీ దావీదులో ఒక విశ్వాసం ఉంది, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నిత్యము నా దేవుడు నాకు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. మళ్ళీ బాల్యము నుండి నా ఆశ్రయము నీవే, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి అని మరి దావీదు ఎంత ఉన్నతంగా దేవుణ్ణి మరి కలిగి ఉంటున్నాడు. శత్రువు అనుకుంటున్నాడు, దేవుడు వానిని విడిచెను, తప్పించు వారెవరునూ లేరు, వానిని తరిమి పట్టుకోండి అని వారైతే అనుకుంటూ ఉన్నారు. కానీ దావీదు మాత్రము దేవునితో ఏమంటున్నాడంటే, దేవా నాకు దూరముగా ఉండకుము, నా దేవా నా సహాయమునకు త్వరపడి రమ్ము అని అడుగుతున్నాడు కదా. ప్రియమైన వాళ్ళారా, నిజంగా ఎల్లవేళలా మన దేవుడు మనకు సమీపముగా ఉంటాడు. ఆయన త్వరపడి మనల్ని కాపాడే దేవుడిగా ఉంటాడు. నా ప్రాణ విరోధులు సిగ్గుపడి నశించెదురు కాక, నాకు కీడు చేయ చూచువారు నిందాపాలై మానభంగము నొందుదురు కాక. నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును కదా. మరి తన ప్రాణమును తీయాలనుకుంటున్న ప్రాణ విరోధులు వారే సిగ్గుపడి నశించిపోతారు. మరి దావీదుకు కీడు చేయ చూచువారు నిందాపాలై మానభంగం నొందుతారంట. ఈరోజు ప్రియమైనటువంటి విశ్వాసి, దేవాతి దేవుడు నీ పక్షమున ఉంటుండగా నిశ్చయముగా మరి మన ప్రాణములను తీయాలని, మనకు కీడు చేయాలని చూసేవారే నిందాపాలై మానభంగము నొందినట్లు మరి నిజంగా దేవుడు మరి మన ఎడల ఉంటూ వారిని ఆ రీతిగా చేయి దేవుడై ఉంటున్నాడు. ఎందుకంటే మరి అందరినీ ప్రేమించే దేవుడే, కానీ వారు కోరుకున్న కీడుని బట్టి, మరి వారి యొక్క నాశన మార్గములను బట్టి, వారు ఎంచుకున్నటువంటి పాప మార్గములను బట్టి వారికి ఆ రీతిగా కలుగుతుంది. అయితే 14వ వచనం చూస్తే, నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును. అంటే నాకు ఎన్ని మరి శోధనలు ఉన్నా, ఎంతమంది శత్రువులు నన్ను చుట్టుకొని ఉన్నా, నేను మాత్రం ఏం చేస్తాను అంటే నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును.
కదా. నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును. ఎలాంటి శోధనలున్నా, ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నా నేను మాత్రం నిన్ను కీర్తిస్తానయ్యా, నిన్నే నా నిరీక్షణ ఆస్పాదంగా చేసుకుంటానని నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్న శక్యము కావు అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నాడు. నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును. శత్రువులైతే ఒకవైపున మరి కుట్రలు పన్నుతున్నారు, కానీ దావీదు ఏం చేస్తున్నాడు? దేవుని నీతిని, దేవుని యొక్క రక్షణను ఆయన దినమెల్లా మరి వివరించడం మనం చూస్తూ ఉంటున్నాం కదా. ప్రియమైనటువంటి వాళ్ళారా, నిజంగా యేసుక్రీస్తు ప్రభు అనుగ్రహించిన రక్షణను దినమెల్లా మనము వివరించేవారిగా ఉండాలి. ఎందుకంటే సాతాను ఎవరిని మృంగుదురా అని గర్జించు సింహము వలె తిరుగుతూ ఉంటున్నాడు. మరి ఈ యుగ దేవత మరి నరుల యొక్క కన్నులకు, మానవుల కన్నులకు గురుడితనాన్ని కలుగ చేయడం వలన, మరి సాతాను కుయుక్తులకు వారు లోనైపోవడం వలన దేవుని రక్షణను కనుగొనలేకపోతూ ఉంటూ ఉన్నారు. కానీ ఇక్కడ దావీదేమో నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్న శక్యము కావు అంటున్నాడు. ప్రభు అయిన యెహోవా యొక్క బలవత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలు పెట్టెదను, నీ నీతిని మాత్రమే నేను వర్ణించెదను కదా. ఎంతమంది శత్రు సమూహం ఉన్నా, వారెన్ని మాట్లాడుకుంటూ ఉన్నా, నా యొక్క పద్ధతి ఏంటి, నేను చేసే పని ఏంటి అంటే నేను మాత్రము దేవుని రక్షణను మరి వివరిస్తాను, ఆయన నీతిని మాత్రమే నేను వర్ణిస్తాను. దుష్టుడు ఎన్ని రీతులుగా నన్ను డిస్టర్బ్ చేసినా నా యొక్క మరి గమ్యము లేకపోతే నా యొక్క ఏమేంటి అంటే నా దేవుని నీతిని మాత్రమే నేను వర్ణిస్తాను అని చెప్పి. అవును, ఈ యొక్క అనుభవం మనం కూడా కలిగి ఉండాలి కదా. శత్రువు ఎన్ని రీతులుగా మనల్ని డిస్టర్బ్ చేయాలని చూసిన దేవుని నీతిని వివరించేవారుగా, దేవుని రక్షణను మనము, ఆయన యొక్క రక్షణ కార్యములను, ఆయన అద్భుత కార్యములను మనం వివరించాలి. ఎందుకంటే భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవాతి దేవుడు యేసయ్య మరి మానవుల రక్షణ కొరకు తన ప్రాణమునే దానముగా పెట్టినటువంటి దేవుడు. నిజంగా ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు మనుషులను చూసినట్లయితే వ్యర్థమైన దానిని వెంబడిస్తూ దేవుడు అనుగ్రహించు కృపను పోగొట్టుకుంటూ ఉంటూ ఉన్నారు. కానీ అలాంటి వారిని ఏ రీతిగా అయినా మరి బంధించి పాతాళ లోకానికి తీసుకొని వెళ్ళాలని సాతానుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి సాతాను చేతులలో నుండి మనుషులను మనము విడిపించాలి, నిత్య నరకాగ్ని నుండి విడిపించాలి అంటే ఆయన నీతిని, ఆయన రక్షణను మనము దినమెల్లా వివరించాలి నిజంగా. ఎందుకంటే మరి సువార్త అందని స్థలాలలో మరి వారి ప్రభుని గురించి ఎలాగా తెలుసుకుంటారు ప్రియమైన వాళ్ళ? ఇంత ప్రేమామయుడైన దేవుని గురించి తెలుసుకోవాలంటే సువార్త, ఆయన రక్షణ సువార్త సునాదం అనేది వినిపించబడాలి. రక్షించబడినటువంటి మనకు మరి ఇది ఒక బాధ్యతగా ఉంటూ ఉన్నది. మనం అందరం కూడా యేసుక్రీస్తు రక్షణను, ఆయన నీతిని మనము ప్రచురపరచాలి. ఆయన నీతిని మాత్రమే మనము వర్ణించాలి. మన దేవుడు గొప్ప దేవుడు అయింటూ ఉన్నాడు కదా. ఈ విషయం తెలియక ఎంతో మంది ప్రజలు మరి దేవుని నుండి దూరమైపోతూ ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం ఒక తీర్మానం చేసుకుందామా? దేవా, మరి దినానికి ఒక్కరికైనా రక్షణ సువార్త నేను అందిస్తాను అయ్యా. దేవా, నీ నీతిని మాత్రమే నేను వర్ణిస్తానయ్యా. వ్యర్థమైన మాటలతో నా యొక్క నోటిని నేను నింపుకోను ప్రభువా, నీ కృప నాకు కావాలి అని మనము దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నిశ్చయముగా మనకు సహాయం చేస్తాడు. మరలా ఇంకా మనం చూసినట్లయితే దావీదు తన ప్రార్థనలో ఈ రీతిగా అంటాడు 17వ వచనంలో, దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచునే వచ్చి తిని కదా. బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి. మరి బాల్యము నుండి ఈరోజు మరి మనం కూడా మన పిల్లలకు బాల్యము నుండి సృష్టికర్తను గురించి తెలిపేవారిగా ఉండాలండి. సో బాల్య దినములందు నీ సృష్టికర్తను నువ్వు తెలుసుకున్నట్లయితే, మరి చిన్నపిల్లలకు బాల్య దినములందు సృష్టికర్తను గురించి, గొప్ప దేవుని గురించి, శాశ్వతుడైన దేవుని గురించి, యుగ యుగాలు మారని దేవుని గురించి, మరి రక్షణ ఆనందాన్ని కలిగించిన దేవుని గురించి, మానవాళిని సృష్టించిన యేసుక్రీస్తు ప్రభువుని గురించి, ఆయన ఇచ్చిన రక్షణ మార్గాన్ని గురించి బాల్యం నుండి మన పిల్లలకు మనం బోధించినట్లయితే పెద్దవారైనను ముసలివాడైనను వాడు దాని నుండి తొలగక ఉండును అని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే ఇక్కడ కూడా దావీదు అదే అంటాడు, బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి, ఇంతవరకు నీ కార్యములు నేను తెలుపుచునే వచ్చి తిని కదా. దేవుడు బోధించు కొలది మరి ఇక్కడ దావీదు కూడా ఆయన ఆశ్చర్య కార్యములను తను కూడా తెలుపుతూనే వచ్చాడంటండి. అందుకని అంటాడు, దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబోవు వారికందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియచెప్పునట్లు తల నెరిసి వృద్ధుడనయుండు వరకు నన్ను విడువకుము అంటూ ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యం కదండి. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చి మనకు ఆలోచన ఉందా? పుట్టబో వారందరికీ దేవుని శౌర్యమును గూర్చియు మరి తెలియచెప్పు వారిగా దీర్ఘాయుషుని దేవుని సముఖములో మనం కోరువారిగా ఉంటున్నాం. దేవా, నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవ, నీతో సాటి అయిన వాడెవడు కదా. దేవాతి దేవునితో సాటి అయినటువంటి వాడెవడు? మన రక్షణకర్త అయిన దేవునికి సాటి అయినటువంటి వాడు ఎవడు కదా. ప్రియమైన వాళ్ళారా, మరి సృష్టి ఆరంభము నుండి సృష్టి అంతము వరకు నిత్యుడైన దేవునికి సాటి అయినటువంటి వారు ఎవరు లేరు అని చెప్పి అనేకమైన కఠిన బాధలను మాకు కలుగచేసిన వాడా, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలముల నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు. చూసారా, ఒకవైపు అంటున్నాడు దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తూనే అనేకమైన కఠిన బాధలను మాకు కలుగచేసిన వాడ కదా. మరి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరోధముగా చేసిన పాపములను బట్టి కొన్ని సందర్భాలలో వారే వారి కఠిన బాధలను కొని తెచ్చుకున్నారు. అయినా కూడా బ్రతికింపుము అని అడుగుతున్నారు కదా. నీవు మరలా మమ్ము బ్రతికించదవు, బ్రతికిస్తారు నా దేవుడన్న ఆశ నిరీక్షణ వారిలో ఉంది. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్మల్ని లేవనెత్తెదవు. నా గొప్పతనమును వృద్ధి చేయుము. నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగచేయుము. నా దేవా, నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను స్తుతించెదను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవ, సితారతో నిన్ను కీర్తించెదను. నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. నాకు కీడు చేయచూచు వారు సిగ్గుపడి ఉన్నారు, వారు అవమానము పొంది ఉన్నారు. కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును కదా. ప్రియమైనటువంటి వారులారా, నిజంగా మరి మనకు కీడు చేయచూచు వారు సిగ్గుపడిపోవునట్లుగా, మరి వారు అవమానము పొందినట్లుగా మరి మనము ఏం చేయాలి? దేవుని యొక్క నామాన్ని స్తుతించాలి, గొప్ప దేవుని కీర్తించాలి. అటుకృప దేవుడు మనకిచ్చినట్లు మనం కూడా ప్రార్థన చేసుకుందాము. మహాగణుడ, మహిమోన్నతుడ, నిత్య నివాసి, పరిశుద్ధ ఉన్నత స్థలములలో వాసం చేయవాడవైన మా యేసు ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా రక్షణ దుర్గమానికి స్తోత్రం, ఆశ్రయపురమానికి స్తోత్రము తండ్రి. దావీదుకు తోడయున్న దేవానికి స్తోత్రం. దావీదు ఏ రీతిగా ప్రతి విషయం కొరకు నీ ఎదురుండి ప్రార్థన చేసి నిన్ను స్తుతించే వ్యక్తిగా మార్చబడ్డాడు, అదే రీతిగా ప్రభ మేము కూడా ప్రభ తండ్రి మా వచ్చు తరాలకు నిన్ను గురించి నాయన చెప్పుటకు, బోధించుటకు ప్రభ, పుట్టబోవు వారికి నీ శౌర్యకార్యాలను తెలియచేసి నిన్ను స్తుతించే వారికి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని, నీ నిండైన దీవెనలతో నింపమని యేసు నామమున వేడుకొని చున్నాము తండ్రి, ఆమేన్.